ఈరోజు వాగ్దానం మత్తయి సువార్త 27 అధ్యాయం 50 వచనం, కేక వేసి ప్రాణం విడిచి. ప్రభు మన కొరకు తన ప్రాణమును అర్పించినాడు. సిలువలో ఆయన ప్రాణత్యాగం చేసినాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు ముందే చెప్పారు, నేను మీ కొరకు ప్రాణం పెడతానని చెప్పి, ప్రాణం పెట్టి తిరిగి లేస్తానని చెప్పి తిరిగి లేస్తాను. ఆయన ప్రాణం పెట్టుటకు తీర్చుటకు నాకు అధికారము కలదు అని ప్రభు చెప్పాడు. యోహాను సువార్త 11:25లో పునరుత్థానం జీవం నేనే, నా విశ్వాసం ఉంచువాడు చనిపోయినా బ్రతుకుతాడు. ఆయన పునరుత్థానుడైన దేవుడు, జీవాధిపతి, జీవంగల దేవుడు, సృష్టికర్త. కొరడాలతో కొట్టారు, ముళ్ళ కిరీటం పెట్టారు. దేవుని బిడ్డలారా చేశారు. ప్రభువుల వారు సెలవులో 7 మాటలు మాట్లాడినారు. మొదటి మాట లూకా సువార్త 23 అధ్యాయం 34 వచనం, క్షమాపణ. రెండవ మాట లూకా సువార్త 23:43 వచనం, రక్షణ. మూడో మాట యోహాను సువార్త 19 26, 27 వచనం, ప్రేమ ఆదరణ. నాలుగో మాట మార్కు సువార్త, యోహాను సువార్త 19:30 విజయము, సంపూర్ణత. ఏడో మాట లూకా సువార్త 23:46 నిత్యజీవము. అనగా ఈ 7 మాటలు ప్రభు మాట్లాడి తన ప్రాణమును విడిచాడు, మన కొరకు స్వరక్తం ఇచ్చినాడు. కనుక మనము ఆయన ఎన్నో శ్రమలు పడి ప్రాణత్యాగం చేసి మనల్ని రక్షించినాడు. ఎఫెసీ పత్రిక 2:8, 9, 10 వచనాల మనము ఆయన కొరకు జీవించాలి, ఆయన కొరకు నిలబడాలి. సంఘములో మనము మూలకంబం వలె నిలబడి ప్రభువును ఘనపరచాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ మాట దీవించను గాక. ఆమేన్. అనేకులకు తెలియచేయండి. ప్రభు మిమ్మల్ని దీవించను గాక. ఆమేన్. Praise the Lord.